ఓం నమ శివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదే విధంగా ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ నెల ఇరవై ఏడవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం సోమవారం రోజున ఎటువంటి శుభ ఫలితాలు మీకు కలగబోతున్నాయి అలాగే ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల వీరికి అనుకూలంగా ఉంటుంది రేపు సాయంత్రానికి వీరు తప్పకుండా వినబోయేటువంటి ఆ యొక్క వార్త ఏమిటి పూర్తి అంశాల గురించి ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు ఎన్నెన్నో ఒడుగుడుకులతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు చాలా మంది ఉంటారు కదండి అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి గురువుగారి బాలాజీ గారు మనం ఎక్కడ ఉన్న ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురుగారిని అయితే సంప్రదించవచ్చు అండి గురుగారి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ వన్ నైన్ త్రీ వన్ మన యొక్క ముఖ కోవులికలు ఫోటో చేయి గోత్రం ఆధారితంగానే గురుగారు మనకు జ్యోతిష్యాన్ని తెలపగలుగుతారండి మీకు ఎటువంటి సమస్య అయినా కానీ దానికి తగినటువంటి మంచి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో గానీ తెలియచేసి మీకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి ఖచ్చితంగా ఒక మంచి మార్గాన్ని తెలపగలుగుతారు చాలా నమ్మకమైన గురుగారు ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఇక రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒక మంచి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకునేటువంటి అంశాలు అయితే అధికంగా కనబరుస్తున్నాయి అండి అలాగే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా రేపటి రోజున అధికంగా పెరగబోతున్నాయి అనే చెప్పాలి అలాగే ఆర్థిక అభివృద్ధిలో కూడా మంచి పురోగతి అనేది మీకు దొరకపోతుంది మీరు ఇప్పటి వరకు అన్నీ కూడా మీ నుండి పూర్తిగా తొలగిపోతాయి అనే చెప్పుకోవాలి అలాగే మీకు ఏదైనా కానీ మీ యొక్క సొంత ఆలోచనలతోనే వ్యాపారాన్ని చేసుకోగలుగుతారు మీ యొక్క కుటుంబ సభ్యులు యొక్క సంతోషంగా కాలాన్ని గడుపుతారు అలాగే మీకు సంబంధించినటువంటి అంటే ఏదైనా ఒక గౌరవమైనటువంటి సభలకు దేనికైనా కానీ మీకు సంబంధించి ఒక సన్మానం అయితే మీకు ఒక గొప్ప అర్హత అయితే దక్కబోతుంది అని చెప్పాలండి అలాగే దైవ దర్శనాలకు వెళ్తారు మీ యొక్క కుటుంబ సభ్యులతో చాలా చాలా ఆనందంగా సంతోషించి అన్నిటిలో పాల్పంచుకుంటారండి అలాగే రేపటి రోజున చక్కగా మీ కుటుంబ సభ్యులతో కలిసి ఎంతో ఆనందంగా ఉంటుంది అని చెప్పాలి ఆ యొక్క సమయం అనేది కూడా మీరే గ్రహించలేరు మీ యొక్క బిజీ లైఫ్ లో మీకు పని ఒత్తిడి మీకు టెన్షన్ అన్ని కూడా వాటి నుండి రిలీఫ్ అనేది కలిగి చక్కగా మీ యొక్క కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా గడుపుతున్నారు అని చెప్పుకోవాలి విద్యార్థులు చదువుపై మనసు నిలుపుతారు ఉద్యోగంలో సంతృప్తి కోసం మంచి మంచి నిర్ణయాలను తీసుకుంటారండి ఉద్యోగంలో ఇప్పటి మీకు ఉన్నటువంటి పేరుతో పాటు మీరు ఇప్పటి చేసినటువంటి కష్టానికి మీకు ఒక మంచి గుర్తింపు పేరు అనేది మీ యొక్క పై అధికారులతో రేపటి నుండి గుర్తింపు అనేది కలుగుతుందండి ఇక మీపై ప్రశంసల వర్షాన్ని అయితే గురిపిస్తారండి ఇక రేపటి రోజున శుభకార్యాలను మొదలు పెట్టాలి అనుకునేటువంటి వారు రేపటి రోజున ఆ యొక్క శుభకార్యాలను గురించి మీ మధ్య సంభాషణ అనేది జరుగుతుందండి ఇక అదే విధంగా రేపటి రోజున ప్రయాణాలు చేయాలి అనుకునేటువంటి వ్యక్తుల వారు మీరు కొంచెం నిర్లక్ష్యంగా ఉండకుండా ఆ యొక్క ప్రయాణ సమయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే మీకు ఖచ్చితంగా అవసరం అనేది చెప్పాలండి ఇక వ్యాపార పరంగా అదే విధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి కానీ ఉద్యోగ జీవితంలో మీరు ఉన్నటువంటి వ్యక్తులు కానీ సాయంత్రం లోపు మీ యొక్క ఆర్థిక అభివృద్ధికి సంబంధించినటువంటి లేదంటే మీ యొక్క కుటుంబ పరంగా ఒక మంచి శుభవార్తను మీరు ఖచ్చితంగా వింటారు అనే చెప్పుకోవాలి ఇక అదే విధంగా మనం గమనించినట్లయితే మీకైతే ఓపిక శ్రద్ధ అనేవి ఎక్కువగానే ఉంటాయి అని చెప్పాలి ఇక అదే విధంగా మీరు ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే మాత్రం దాన్ని ఎంతో కాన్సన్ట్రేషన్ గా ఆ యొక్క పని అంతా కూడా పూర్తయ్యేదాకా దాన్ని పూర్తిగా వదలరు అని చెప్పాలి ఇక మీరు దీర్ఘకాలికమైనటువంటి పనులు ఎన్నున్నప్పటికీ కూడా రేపటి రోజున మీ యొక్క సమయం అంతా కూడా కుటుంబ సభ్యుల కోసమే పూర్తిగా ప్రాధాన్యత అనేది ఇవ్వడం జరుగుతుంది అలాగే బంధు వర్గాల యొక్క పూర్తి సహాయ సహకారాలు అన్ని కూడా మీకు అన్ని విధాలుగా రేపటి రోజున పూర్తిగా లభించబోతున్నాయండి అలాగే కొత్త పరిచయాల్లో జాగ్రత్త అనేది రేపటి రోజున ఉంది కాబట్టి యాత్రలకు శుభకార్యాలి మీరు తప్పకుండా వెళ్తారు అండి అక్కడ తెలియనటువంటి వ్యక్తులు ఎవరైనా కొత్తగా పరిచయం అయితే మాత్రం ఖచ్చితంగా వారి వద్ద అయితే తగినటువంటి జాగ్రత్త అయితే మీరు ఖచ్చితంగా వహించవలసి ఉంటుంది అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు కూడా మీకు రెట్టింపు కాబోతున్నాయి అలాగే చక్కగా మీ యొక్క బంధు కలిసి విందు వినాదాల్లో చక్కగా ఆనందంగా గడపబోతున్నారు అంతా శుభప్రదంగా రేపటి రోజున మీరు అయితే చక్కగా ఉంటారండి ఆర్థిక పరమైనటువంటి చికాకులు కూడా రేపటి రోజున కొంచెం మీకు అధికంగానే ఎదురు కాబోతున్నాయి అని చెప్పుకోవాలండి ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కానీ మీరు చక్కగా వాటిలో పాల్గొనడం కానీ మీ వంతు మీకు తగినటువంటి సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటారండి ఇక ఈ యొక్క రాశి వారికి మీకు ఆదాయం ఏదైతే తక్కువగా ఉందని చెప్పి మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం పొందట్లేదు అని చెప్పి అటువంటి వారికి కూడా అన్ని విధాలుగా అన్నిటికీ కూడా అనుకూలమైనటువంటి సమయం అనేది రేపటి రోజున చెప్పుకోవచ్చు మంచి పలుకుబడితో మీ యొక్క పనులు అన్ని కూడా సకాలంలో పూర్తి అవుతాయండి మీకు ఒక మంచి అదృష్టము అనేది కలిసి రాబోతుంది అదృష్టం కలిసి వస్తుంది కొత్త ఉద్యోగాల్లో చేరుతారు అలాగే మీ యొక్క భూ వ్యవహారాల్లో కొత్త కొత్త సమస్యలు ఏర్పడవచ్చు అని తెలుసుకోవచ్చు కానీ రావాల్సినటువంటి డబ్బు ఖచ్చితంగా మీ యొక్క చేతికి అందుతుందండి ఇక ఎవరైనా కానీ ఇక డబ్బును ఎవరైనా అప్పుగా ఇచ్చుంటే మాత్రం ఆ యొక్క డబ్బు కూడా మీకు సకాలంలో మీకు కావలసినటువంటి టైం లో మీ యొక్క చేతికి అందుతుంది అని చెప్పుకోవాలి అలాగే చేతికి డబ్బు అనేది అందిన తర్వాత చక్కగా సద్వినియోగము అనేది చేసుకోండి అన్ని విధాలుగా కూడా చక్కగా లాభాన్ని పొందుతారు మీ యొక్క పిల్లలు చక్కగా ఉత్తీర్ణులు అవుతారు వారి యొక్క చదువులో ఒక మంచి శుభవార్తను కూడా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారండి అలాగే స్నేహితులు యొక్క ప్రోడ్ కొత్త పనులు నిర్వర్తించుకోగలుగుతారు మంచి శుభ ఫలితాలను అయితే పొందుకోబోతున్నారండి మీ యొక్క బంధుమిత్రుల వల్ల మీకు కార్యసిద్ధి అనేది కలుగుతుంది ఖర్చులు కూడా పెరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఒకటికి పది రూపాయలు ఖర్చు అయ్యేటువంటి అంశాలు అయితే అధికంగా కనబరుస్తున్నాయి కాబట్టి మీరు ఖర్చు పెట్టేటువంటి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు చాలా అవసరము అనేది చెప్పుకోవాలి అది మీకు ఖర్చు అనేది కాకుండా పొదుపు అనేది ఏర్పడుతుందండి ఒకరికి ఎవరైనా కానీ సహాయాన్ని చేయగలిగేటువంటి స్తోమత కూడా మీకు కలుగుతుంది రాబోయే డబ్బు కొంత ఆలస్యంగా మీ యొక్క చేతికి వచ్చినా కానీ మీ యొక్క అప్పు అంతా కూడా అంటే మీ నుండి డబ్బు అప్పుగా తీసుకున్నటువంటి వారు కానీ లేదంటే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చినా కానీ ఇటువంటి అన్ని కూడా చక్కగా మీ చేతికి అందుతాయండి సమాజంలో గుర్తింపు కలిగినటువంటి వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి వ్యాపార లావాదేవీలు నిరాటకంగా కొనసాగుతాయి అలాగే మీ యొక్క ప్రతిభను నిరూపించుకోవడానికి ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు వస్తుందండి కాబట్టి మీరు ఏదైనా కానీ పొదుపు చేసుకుంటే మీ యొక్క ఖర్చుల యొక్క నియంత్రణ అనేది మీకు తగ్గుతుంది అలాగే మీకు ఒక ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం కూడా నెలకొంటుంది ఇక కొత్త వస్తువులు కొత్త కొత్త ఆభరణాలు కూడా మీరు అయితే కొనుగోలు చేస్తారండి సుదీర్ఘ చర్చలకు దూరంగా దూరంగా ఉండడం అయితే మంచిదండి మీ యొక్క బంధువర్గంతో ఏదైనా ఒక మాట అనేది అనిపించుకోకుండా వారితో చర్చలకు దూరంగా ఉండి మీకు మీరుగా ఆలోచించుకొని వారి యొక్క నిర్ణయాన్ని అంతా కూడా మీరు గౌరవించి మీ యొక్క నిర్ణయాలను కూడా వారు గౌరవించే విధంగా చూసుకోండి అలాగే పోటీ పరీక్షల్లో పాల్గొన్నటువంటి వ్యక్తులు కూడా మంచి విజయాన్ని సాధిస్తారు అని చెప్పుకోవాలి మీ యొక్క పనులు అన్ని కూడా సకాలంలో పూర్తవుతాయండి మీకు ఖర్చుల యొక్క నియంత్రణ కూడా చాలా అవసరము అనే చెప్పాలి ఆస్తుల పంపకాలు కూడా నియంత్రణ అవుతాయండి మొండి బకాయిలు వసూలు అవుతాయి ఉన్నటువంటి పనులు అన్ని కూడా సకాల కాలంలో పూర్తి కలుగుతాయి అండి మీకు గౌరవ మర్యాదలు కూడా ఖచ్చితంగా దక్కబోతున్నాయి దుస్తువులను కూడా కొనుగోలు చేస్తారు మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా ఎంతో మెరుగులు అభివృద్ధిని చూస్తారు సంతాన అభివృద్ధిని చూస్తారు భూ వ్యవహారాలు అన్ని కూడా మీకు అనుకూలంగా ఉంటాయండి బంధుమిత్రుల యొక్క వర్గం యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు అందబోతున్నాయి ఉద్యోగ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించుకోగలుగుతారు ఇక రేపటి రోజున మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది అనే చెప్పుకోవాలి ఇక స్నేహితుల పరంగా మీకు రేపటి రోజున అంటే పాత స్నేహితులను కూడా కలుసుకునేటువంటి అంశాలు కూడా ఎక్కువగా కనిపిస్తాయి అని చెప్పుకోవాలి ఇక రేపటి రోజున మీకు అయితే ఆస్తుల మూలంగా ఆదాయం కలుగుతుందండి మీ యొక్క కష్టాలకు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందేందుకు ఖచ్చితంగా ఛాన్సెస్ అధికంగా కనబరుస్తున్నాయి ఇక మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరిచేటువంటి విషయాలపై దృష్టి పెట్టడంతో ఎంతో ప్రయోజకరమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి తెలివిగా మదుపు అనేది చేయండి పోస్ట్ ద్వారా అందినటువంటి ఒక వార్త కుటుంబం అందరికీ కూడా సంతోషాన్ని కలిగించగలదు ఇక ఇక పిల్లి బాజాలు మరికొంతమందికేమో తెలియనటువంటి ఒక ఉత్సాహం ఉండి వారి యొక్క అనేది తార స్థాయిలో ఉంటుందండి ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఈ రోజున ఇతరులను కలవాలి అంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడుతూ ఉంటారు ఇక మీరు అయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని అంతా కూడా ఇల్లు శుభ్రపరిచేందుకు అయితే కేటాయిస్తారు ఇక వివాహం అనేది ఈరోజు మీకు మీ యొక్క జీవితంలో అతి ఉత్తమమైనటువంటి అనుభూతిని అయితే చూపించబోతుందండి ఇక మీరు అయితే ఈ రోజు కొనుగోలుకు సంబంధించినటువంటివి మీరు మీ యొక్క ప్రేరణను వదులుకుంటే మీరు నిజంగా మంచి బట్టలు చెప్పులు ఇలా చాలా అవసరము అనే చెప్పాలి ఇక మన యొక్క మనసు అనేది మన యొక్క జీవితానికి ప్రధాన ద్వారం కదా మరి మంచి చెడు ఏదైనా కానీ మనసు ద్వారానే కదా అనుభూతిని వచ్చేది అదే జీవితంలోకి సమస్యలను పరిష్కరించగలదు ఇక ప్రకాశం చేయగలదు ఈ యొక్క రాశివారికి ఉన్నటువంటి వారు తమ యొక్క వ్యాపారాన్ని విదేశాలకు తీసుకువెళ్ళాలి అనుకునేటువంటి వారు ఆర్థికంగా అనుకూలతగా ఉంటుందండి ఇక కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యేటువంటి క్షణం అయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి ఇవాళ మీ కొరకు ఒకరిని కలవబోతున్నారు వారు మీ యొక్క హృదయానికి బలంగా తాకి మనసును అయితే నచ్చగలుగుతారు ఇక మీరు ఎప్పుడూ కూడా వినాలి అనుకున్నటువంటి వాటినే మీరు జనాలు మిమ్మల్ని ఆ విధంగా ప్రశంసించగలుగుతారు కాస్త ప్రయత్నించగలిగితే ఈరోజు మీ యొక్క వైవాహిక జీవితంలోకి వెళ్ళ అతి ఉత్తమమైనటువంటి రోజుగా కాలగదు ఇక మీ యొక్క స్నేహితులతో ఉన్నప్పుడు మీరు మీ యొక్క హద్దులు దాటి జోకులు వేసుకోగలుగుతారు ఇది మీ యొక్క స్నేహాన్ని దెబ్బతీస్తుంది ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క ప్రతికూలత సమయాన్ని అనుకూలంగా మార్చుకునేందుకు శివారాధన తప్పనిసరి అండి శివనామస్మరణ అసలు మరవకండి అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి దుర్గా చాలీసా పఠించండి మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి ఇక అదేవిధంగా మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే రేపటి రోజున మీ యొక్క ప్రతికూల శక్తిని మీ నుండి దూరం చేసుకోవడానికి ఇంట్లో ఉంటాయి కదండి గుగ్గిళ్ళు దూపము అని అంటారు కదా వాటి యొక్క కర్రలను అయితే కాల్చనండి దీనివల్ల మరిన్ని శుభ ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు మీ యొక్క ప్రతికూలత శక్తిని మీకు మీరుగా దూరం చేసుకోగలుగుతారు సో చూసారు కదండి ఈ యొక్క మకర రాశి వారికి రేపు రోజు ఎటువంటి శుభాశుభ పరిణామాలు జరగబోతున్నాయి ఏదేవతరా మేలు చేస్తుంది ఇటువంటి పూర్తి అంశాలన్నీ ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాము మా వీడియో మీకు నైస్ చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్